Hi everyone, welcome to Srinivasa Agriculture Land, Jangaon district. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ట్వంటీ గుంటాస్ అండి. మనకు అక్కడ పత్తి చేను అవుతుంది కదా, అదే హద్దు అన్నట్టు. ఆ గెట్టు నుంచి స్ట్రైట్గా బ్యాక్ సైడ్ ప్లేన్ ఉన్న ల్యాండే. రైతుకు వచ్చేసి ఇక్కడ నాలుగు నుంచి ఐదు ఎకరాలు ఉంటుందండి. అందులో నుంచి మనకైతే ట్వంటీ గుంటాస్ అయితే ఇస్తారు. రైతు కొంచెం అర్జెంట్ అర్జెంట్ ఉండి ట్వంటీ గుంటాస్ అయితే ఇస్తామంటున్నారు. మనకు అక్కడ టవర్ అవుపిస్తుంది కదా స్ట్రైట్గా, అక్కడ విలేజ్ అండి. జనగామ టు పాలకుర్తి హైవే, పాలకుర్తి హైవే నుంచి కేవలం వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మనకు దీనికి రోడ్ యాక్సెస్ వచ్చేసి పక్కన విలేజ్ నుంచి మనకు విలేజ్ టు విలేజ్ నక్షా రోడ్ ఉంటుందండి. నక్షా రోడ్ నుంచి ఇదంతా కెనాల్ రోడ్. మనకు నక్షా రోడ్ నుంచి మనకు జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్ వస్తే సరిపోతుంది. ఇదంతా కెనాల్ రోడ్డు, పదహారు ఫీట్లతో ఉంటుంది. ఇది పక్కన కూడా మనం చూడవచ్చు, ఇదంతా కెనాలే. ఇదంతా కెనాల్ రోడ్డు. కార్ యాక్సెస్ అయితే బాగుంటుంది, కార్ అవలీలాగా వచ్చేస్తుంది. పక్కన ఇట్లా చెట్లు ఉంటాయి, తీసేసుకుంటే సరిపోతుంది. మనకు వచ్చేసి ఇది రైతు దగ్గరనే ఉందండి. దీనికి రైతు చెప్తున్న ధర ఇరవై గుంటలకు గాను పదిహేను లక్షల రూపాయలు చెప్తా ఉన్నారు. కూర్చుంటే ఖచ్చితంగా నెగోషియేషన్ ఉంటుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లం అయితే లేవు. ఆల్ టైటిల్ క్లియర్లో ఉంది. జనగామ జిల్లా కుందారం విలేజ్ కిందకి వస్తుందండి ఇది. నాలుగు మూలలు బాక్స్లా ఉంటుంది సైట్ వచ్చేసి. మనకు ఫ్రంట్ భాగం అక్కడ విలేజ్ టు విలేజ్ రోడ్ ఉంటుందండి. శ్రీ సిద్ధి వినాయక వెంచర్ వాళ్ళు ఆ రోడ్ దారినే పోవాలి. వాళ్ళు కూడా శ్రీ సిద్ధి వినాయక వెంచర్ వాళ్ళు కూడా మన సైడ్ దాటుకునే వెళ్ళాలి. మనకు ఇది వచ్చేసి తక్కువ ధరలో ఉందండి. ఈ ప్రాపర్టీ కావాలంటే రైతుల దగ్గర నుంచి మంచి మంచి భూములు కావాలి, రైతుల దగ్గర నుంచి తక్కువ ధరలో కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నా నంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అయితే చేయగలరు. Please subscribe my YouTube channel.